Hi friends, welcome to my YouTube channel Jeevipraku. ఈరోజు మన వీడియో ఏంటంటే చికెన్ 65 అనమాట. చాలా ఈజీగా చికెన్ 65 ఎలా చేసుకోవాలో చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్గా చికెన్ తీసుకొని వాష్ చేసి పెట్టుకోవాలి ఈ విధంగా. అందులోకి కొంచెం సాల్ట్, అదేవిధంగా పసుపు కొంచెం, మీ రుచికి సరిపడా వేసుకోండి, ధనియాల పొడి కొంచెం, కారం పొడి కొంచెం వేడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసి, ఇప్పుడు చికెన్ 65 మసాలా చూడండి, చికెన్ 65 మసాలా ఇది అందులోకి వేద్దాం. ఇది చాలా టేస్ట్ బాగుంటుంది అనమాట. చికెన్ 65 మసాలా కబాబ్ కన్నా చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇంతే. ఈ విధంగా బాగా కలిపేసి ఒక 15 మినిట్స్ ఇలా పెట్టేద్దాం. ఉప్పు కారం బాగా పడుతుంది. ఉప్పు కొంచెం తక్కువగానే వేసాను, ఎందుకంటే చికెన్ 65 మసాలాలో కూడా ఆల్రెడీ ఉప్పు ఉంటుందండి. సో నేను ఉప్పు కొంచెం తక్కువ వేసాను అనమాట. ఈ విధంగా కలుపుకొని ఒక 15 మినిట్స్ పెట్టేద్దాం. అంతే ఫ్రెండ్స్, ఈ విధంగా ఒక 15 మినిట్స్ పెట్టేశాక ఇప్పుడు అది బాగా పట్టింది కదండి. ఇప్పుడు మనం స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసుకొని అందులో ఫ్రై చేసుకుందాం. చూడండి, ఆయిల్ బాగా వేడైందనమాట. సో వేస్తున్నాను ఒక్కొక్క పీస్ అందులోకి. సో దీన్ని ఇప్పుడు చేంజ్ చేద్దాం, ఇట్లా తిప్పుదాం. తిప్పి బాగా రోస్ట్ చేసుకుందామండి. అంతే ఫ్రెండ్స్, చూడండి బాగా రోస్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకునేద్దాం. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన చికెన్ 65 రెడీ అయిపోయిందనమాట. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. సో ఇంకా తినేద్దాం. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా టేస్టీ టేస్టీగా చికెన్ 65 రెడీ అయిపోయిందనమాట. దీంట్లోకి మనం దోసకాయ ఉప్పులు, ఎర్రగడ్డ ఉప్పులు ఈ విధంగా కట్ చేసుకొని నంచుకోవచ్చు. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. కబాబ్ కంటే కూడా చికెన్ 65 చాలా టేస్టీగా వస్తుంది. సో మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే please subscribe to my YouTube channel. Thank you friends, bye.